భారతదేశ ప్రజల వాయిస్ కోసం ఏర్పడిన పార్టీ కాంగ్రెస్ అని ఖమ్మం జిల్లా అధ్యక్షుడు దుర్గాప్రసాద్ అన్నారు. పార్టీ ఆవిర్భావ వేడుకలను జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు ఒకరికొకరు స్వీట్లు తినిపించుకుని శుభాకాంక్షలు చెప్పుకున్నారు. దేశ స్వాతంత్రం కోసం పనిచేసిన పార్టీ కాంగ్రెస్ అన్నారు. ప్రజల అభివృద్ధి, సంక్షేమం కోసం ఎన్నో సంస్కరణలు తెచ్చినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की।
ఒక్కరోజే షుగర్ పెరగదులే.
ఓకే.
దుర్గా గారు ఒక్కరోజే పెరగదులే.
भारत माता की, भारत माता की।
ఒక్కరోజే షుగర్ పెరగదులే.
ఓకే.
దుర్గా గారు ఒక్కరోజే పెరగదులే.